అందరికీ నమస్కారం. సోషల్ మీడియాలో ఒక కుక్క అనేక రోజులుగా ఇష్టం వచ్చినట్టుగా మొరుగుతుంది. విచిత్రం ఏంటంటే అది యేసుక్రీస్తు సేవకుని వేషం వేసుకొని తిరుగుతుంది. వాస్తవానికి వాడు సేవకుడు కాదు, క్రైస్తవుడు కూడా కాదు. క్రైస్తవ ముసుగులో, సేవకుని ముసుగులో ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో మొరుగుతూ తిరుగుతున్నటువంటి ఒక పిచ్చి కుక్క సోషల్ మీడియాలో పడి తిరుగుతుంది. ఆ పిచ్చి కుక్క మాట్లాడుతున్నటువంటి ఒక మాటను ఇప్పుడు మీ దృష్టిలోనికి తీసుకొస్తున్నాను. చాలా రోజులుగా ఇష్టం వచ్చినట్టుగా మరుగుతుంటే ఎందుకులే, ఏనుగు వెళ్తుంటే ఎన్నో కుక్కలు మరుగుతూ ఉంటాయి అని వదిలిపెడితే నోటికి హద్దు అదుపు లేకుండా మొరగడము అనేది ఆపడం లేదు ఈ పిచ్చి కుక్క. అయితే వాడు ఏమన్నాడో ఒకసారి వినండి. వీని పేరు జాన్ పాల్ అంట. వీడు ఫస్ట్ క్రిస్టియన్ కాదు, సేవకుడు అసలే కాదు. ఎవలైనా వీడిని నమ్మి మోసపోయి భ్రష్టాత్మకు అప్పగించబడి నరకంలో పడకండి, జాగ్రత్త. అయితే ఈ మధ్య జరుగుతున్నటువంటి ఒక సంఘటన, దేవుని కుమారులు నరుల కుమార్తెలు పోయారనేటువంటి అంశం మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. అయితే దీనిని గూర్చి వాడు ranjith ophir గారు పేరు తీసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. అది ఏం మాట్లాడాడో ఒకసారి వినిపిస్తాను, వినండి. విన్న తర్వాత మాట్లాడదాం.
విశ్రాంతి క్రిస్టియన్ అనే వ్యక్తి ఏంటంటే దేవదూతలు నరుల కుమార్తెలతో వ్యభిచారం చేశారు. అక్కడ దేవుని కుమారులు అంటే దేవదూతలు, యోబు గ్రంథంలో దేవదూతలు దేవుని కుమారులు అని రాయబడింది, ద్వితీయోపదేశకాండంలో రాయబడింది, కొన్ని చోట్ల రాయబడింది. కాబట్టి దేవ దేవుని కుమారులు అంటే దేవదూతలు, నరుల కుమార్తెలు అంటే స్త్రీలు. కాబట్టి దేవదూతలు వచ్చి స్త్రీలతో శారీరక సంబంధం కలిగి ఉన్నారు కాబట్టి అప్పుడు నెఫీలీలు పుట్టారు, ఉన్నత దేవులు పుట్టారు. కాబట్టి దేవుడు జలప్రలయం రప్పించాడు అంటూ ఒక మూర్ఖపు వాదనని తీసుకొచ్చాడు. ఎవరు? విశ్రాంతి క్రిస్టియన్. ఈ మూర్ఖపు వాదన ఈ వ్యక్తి వచ్చింది కాదు. అంతకంటే ముందు అబద్ధానికి జనకుడు ఒక ఆయన ఉన్నాడు మీ హైదరాబాద్లో, ఆయన పేరు ఓఫీర్ అంటారు, ranjith ophir గారు. అబద్ధానికి జనకుడు అంతే. ఇదే వాదన్నే ఇంకెవరో తీసుకున్నారు, ఇదే వాదన్ని. అంటే దేవు
అబద్ధానికి జనకుడు ranjith ophir గారు అంటూ ఈ తరం అపోస్తలుడు, ప్రవక్త అని అనేక లక్షల మందితో పిలువబడుతూ దేవుని చేత దర్శనము పొందుకున్నటువంటి వారు అనేక మంది. ఇతడే ఈ తరంలో దేవుడిచ్చినటువంటి ప్రవక్తగా మరి గుర్తించి వెంబడిస్తున్నటువంటి ఒక దైవజనుణ్ణి పట్టుకొని వీడు ఇష్టం వచ్చినట్లుగా సోషల్ మీడియాలో పడి బతక నేర్చుకున్నాడు. మతోన్మాదులతో కాంట్రాక్టు పుచ్చుకొని ఇష్టం వచ్చినట్టుగా సత్య సేవకుల మీద మొరుగుతూ వీని జీవనాన్ని గడుపుకుంటున్నాడు. వీడు క్రైస్తవుడు కాదు. ఎందుకంటే వీడు మరియమ్మ రక్తము యేసులో ఉంది అని నమ్మేవాడు. అలా నమ్మేవాడు ఎవ్వడు కూడా క్రిస్టియన్ కాదు. తరువాత అసలు పాస్టర్ అసలే కాడు, దేవుని సేవకుడు అసలే కాడు. నమ్మి భ్రమపడకండి. ఇకపోతే ఈ యొక్క దేవుని కుమారులకు నరుల కుమార్తెలకు పుట్టినటువంటి వాళ్ళు నెఫిలీయులు అనేటువంటి విషయం ఆల్రెడీ ఇది మూడు రకాలుగా నమ్మేటువంటి వారు క్రిస్టియన్ సొసైటీలో ఆల్రెడీ ఉన్నారు, ఎప్పటి నుండో ఉన్నారు. అందులో ఉన్నటువంటి ఈ మూడు వాదాలలో నుండి ఓఫీర్ గారు అందులో ఒక వాదాన్ని వారు చూస్ చేసుకోవడం జరిగింది. వారికి కనబడిన లేఖన ఆధారాలను బట్టి ఇదే సబబుగా ఉంది నాకు అంటూ వారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు యుగాంతం అనే ఈ యొక్క గ్రంథంలో. అందులో వారు చాలా స్పష్టంగా చెప్పారు, మూడు రకాల వాదాలు ఉన్నాయి, అందులో నాకు ఇది సబబు అనిపిస్తుంది, ఇదే సత్యము అని వారు కరాఖండిగా చెప్పిన తర్వాత ఇంతకుముందే ఎంతోమంది దానిని నమ్ముతూ ఉన్నారు. అలా నమ్ముతూ ఉన్నటువంటి దాంట్లో నుంచి ఓఫీర్ గారు ఒకటి చూజ్ చేసుకుని వారు బలంగా వారి వాదాన్ని వారు వినిపిస్తూ వచ్చారు. వీని పేరు కానీ వీని జాడ కానీ ఓఫీర్ గారు తీయలేదు, అసలు వీడు ఎవడో కూడా తెలియదు, ఈ పిచ్చి కుక్క ఎవడో కూడా తెలియదు. అయితే ఈ విషయాలు ఎక్కడ చెప్పారు ఓఫీర్ గారు అంటే యుగాంతం అనే గ్రంథంలో చెప్పారు. యథార్థవంతులైనటువంటి వారు పరిశోధకులకు అర్థమయ్యే విషయాలు ఇవి. మీరు సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టండి, మీకు ఏది సత్యమైతే అది నమ్మండి, అంతే తప్ప వీడికి మైక్ దొరికింది కదా, నలుగురు ముందట కూర్చున్నారు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాడు మాట్లాడుతూ ఉంటే అవతల ఉన్నటువంటి వాళ్ళకు కూడా కనీస సంస్కారం లేదా, అవతల ఉన్న వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టుగా వాడు పిచ్చి కుక్క మొరిగినట్టుగా మొరుగుతుంటే ఎందుకు వాని వాడిని ఆపడం లేదనేది అర్థం కానటువంటి విషయం. అంటే వాళ్ళకు కూడా బ్రెయిన్ దుబ్బేసిందా అనేటువంటిది ఇక్కడ సంశయం పుట్టించేటువంటి విషయం. ఇకపోతే ranjith ophir గారు యుగాంతం అనే గ్రంథంలో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ నూట ఇరవై ఆరవ పేజీలో యుగాంతం అనే గ్రంథంలో వారు చెప్పారు, నిమ్రోదు ఒక నెఫీలీయుడు అంటూ చెబుతూ వచ్చారు. ఆ దినములలో జల ప్రవాహానికి ముందటి దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తర్వాత ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. ఆదికాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో మనం చూస్తాం. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే, నెఫీలీయులే అని వ్యాఖ్యానించిన లేఖనం ఆదికాండం పదవ అధ్యాయం ఎనిమిదిలో అతడు నిమ్రోదు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను అంటుంది. అందుచేత నిమ్రోదు నెఫీలియుడే అయి ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మహాశూరులైన నెఫీలులు జీవించిన కాలంలోనే నిమ్రోదు నెఫీలులను మించిన మహావీరుడిగా గుర్తింపు పొందాడు. ఇంతకు నెఫీలులు ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానంగా పండితులు మూడు విభిన్నమైన జవాబులు ఇస్తున్నారు. పండితులు మూడు విభిన్నమైన జవాబులు ఇస్తున్నారు. ఆల్రెడీ ఇది పండితులు కలిగి ఉన్నటువంటి అభిప్రాయము. మొదటిది, దేవుని కుమారులు అంటే షేతు కుమారులు, నరుల కుమార్తెలు అంటే కయీను కుమార్తెలు, వీరి కలయిక ఫలితంగా పుట్టినవారు నెఫీలులు. ఇది ఒక అభిప్రాయం. తర్వాత ఇది ఒక సమాధానం అనుకోవచ్చు. రెండవది, షేతు కయీనుల సంతానం అని కాకుండా అప్పటి మానవ సంతతి అంతటిలోనూ భక్తి కలిగిన యవనస్తులు భక్తిహీనురాండ్రైన యువతులను పెళ్లి చేసుకున్నందుచేత పుట్టినవారు నెఫీలులు అని.
ఇకపోతే రెండవ సమాధానం. మూడవ సమాధానం, అసలు దేవుని కుమారులు అనబడిన వారు మానవులు కారు, వారు దేవుని దూతలే. పరలోకంలో నివసించే దేవదూతలు కొందరు నరుల కుమార్తెలతో లైంగిక సంబంధాలు ఏర్పరచుకున్నందుచేత ఏర్పడిన మిశ్రమ సంతానమే నెఫీలులు. ఈ మూడింటిలోనూ ఈ రచయిత మూడవ వాదాన్నే సమర్థిస్తున్నాడు అన్నాడు. ఈ మూడు వాదాలు, మూడు సమాధానాలు ఎప్పటి నుండో ఉన్నాయి. పండితులు ఈ మూడింటిని ప్రతిపాదించారు, చెప్పారు, నమ్ముతున్నారు. మూడు రకాల వర్గాలు ఉన్నాయి ఈ విషయంలో నమ్మేటువంటి వారు. ఈ యొక్క రచయిత, ఈ గ్రంథాన్ని రాస్తున్నటువంటి ranjith ophir గారు మూడవ దాన్ని చూజ్ చేసుకున్నారు. ఇకపోతే అంటే దేవదూతల మానవ కన్యకల అక్రమ లైంగిక సంబంధ ఫలితమే నెఫీలుల పుట్టుక అని ఈ వ్యాఖ్యాత నమ్ముతున్నాడు. మూడు వాదాలు ఉన్నాయి, అందులో ఈ మూడవది నమ్ముతున్నాడు. కారణం ఏమిటంటే ఈ నెఫీలులు రాక్షసాకారము, రాక్షస పరిమాణము కలిగిన ఉన్నత దేహులు, చాలా ఎత్తరులు. కనాను దేశాన్ని వేగు చూడమని మోషే పంపిన పన్నెండు గోత్రాల ప్రధానులు ఆ దేశంలో నెఫీలులను చూసి వచ్చి మోషేతో ఏమంటున్నారు చూడండి. అక్కడ నెఫీలీయుల సంబంధులైన అనాకు వంశపు నెఫీలీయులను చూసితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. సంఖ్యాకాండం పదమూడు ముప్పై మూడులో ఆ మాట గమనించండి. సహజంగా ఎత్తరులైన ఇశ్రాయేలు ప్రధానులు ఆ నెఫీలుల ఎదుట నిలబడితే నెఫీలీయుల ఎత్తుతో పోల్చినట్లయితే వీరు మిడతల్లాగా ఉన్నారట. ఈ మాటలలో వారి భీతి వల్ల కలిగిన అతిశయోక్తి ఉందని ఎంత సరిపెట్టుకున్నా నెఫీలీయులు చాలా ఎత్తైన ఉన్నత దేహులని అంగీకరించక తప్పదు. సంఖ్యాకాండం పదమూడు ముప్పై రెండులో చూస్తే. ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఎంత భక్తిపరుడైనా యవనస్తుడైనా ఎంత పనికిమాలిన యువతిని పెళ్లి చేసుకున్నా ఇటువంటి రాక్షస పరిమాణం కలిగిన పిల్లలు పుడతారా? నా మట్టుకు నేను ఎందరో భక్తిగల యువకులు భక్తి లేని ఆడపిల్లల్ని పెళ్లి చేసుకోగా చూశాను. వారెవ్వరికీ నెఫీలు లాంటి ఉన్నత దేహులు పుట్టలేదు. ఆనాడు దేవుని కుమారులు అనబడ్డవారు, నరుల కుమార్తెలు అనబడ్డ వాళ్ళు మానవ జాతికి చెందినవారే అయితే వాళ్ళకి మళ్ళీ మామూలు మనుషులే పుడతారు, నెఫీలులు పుట్టరు. వారి సంతానం మామూలు కంటే ఎత్తైన వారుగా బలవంతులుగా ఉండిన వారు గనుక వారి తండ్రులైన దేవకుమారులు దేవదూతలేనని నమ్మవలసి వస్తున్నది. అయితే ఇక్కడ నా విమర్శకులు నన్ను బొత్తిగా వెర్రివాడి కింద జమగట్టి నవ్వుతారని నాకు తెలుసు అని ముందే చెప్పాడు నలభై ఏళ్ళ కింద. దేవుని దూతలు పెళ్లి చేసుకున్నారు, పెళ్లికి ఇవ్వబడరు అని యేసు ప్రభు అన్నాడని మీకు తెలియదా అని సదరు పండితులు నన్ను ప్రశ్నిస్తారని నాకు తెలుసు. అయితే దేవదూతలు పెళ్లి చేసుకున్నారని ప్రభు అన్నాడే, కానీ వారు నపుంసకులని ఎక్కడైనా వ్రాయబడిందా? లేదు. పైపెచ్చు వారికి లైంగిక పాపం చేసే సామర్థ్యం ఉన్నదనే లేఖనం సెలవిస్తున్నది. తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకట్లో నిత్యపాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్ల ఉన్న పట్టణములను వీరి వలన వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండనను అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను. యూదాపత్రిక ఆరు ఏడు వచనాలు.
ఆ మాటలు గమనించండి. సొదొమ గొమొర్రా పట్టణ నివాసులు దేవదూతల లాగానే వ్యభిచారులయ్యారట. సొదొమ గొమొర్రాల ప్రజలు దేవదూతల లాగానే పరశరీరానుసారులయ్యారట. సొదొమ గొమొర్రాల పాపం ఏమిటో అందరికీ తెలుసు. వారు చేసింది ముమ్మాటికి శారీరక వ్యభిచారమే. సొదొమ గొమొర్రాల ప్రజలు పాపానికి దేవదూతలు చేసిన పాపానికి పోలిక ఉందంటోంది లేఖనం. మళ్ళీ మనం అది ఆధ్యాత్మికం లేండి అనేస్తామేమోనని లేఖనం వెంటనే వారు పరశరీరానుసారులైరి అని కూడా అంటుంది. దేవదూతలలాగా సొదొమ వారు వ్యభిచారం చేశారంటే సొదొమ వారిలాగా దేవదూతలు వ్యభిచారం చేశారని అర్థం కాదా? బైబిల్ ప్రతి అక్షరము పొల్లు పోకుండా చదవండి, సరిగా చదవండి. దేవదూతలకు కూడా లైంగిక శక్తి ఉన్నదనే మాట ఈనాటి దురద చెవులు సంఘాని సంఘానికి అభ్యంతరకరంగా తోచవచ్చు. ఈనాటి దురద చెవుల సంఘానికి అభ్యంతరకరంగా తోచవచ్చు. అయితే దీని విషయమై ఎక్కువ వివరించడానికి గ్రంథ విస్తరణ భీతి చేత నేను పూనుకోవడం లేదు. మెట్టుకు లేఖనం ఆ మాట పలికింది. మనం బేషరతుగా నమ్ముదాం, లేకపోతే మనం ఏం విశ్వాసం? దేవదూతలు కొందరు తమ ప్రధానత్వాన్ని నిలుపుకోలేదట. వారు పర శరీరాలను కాంక్షించారట. తమకు చెందని శరీరాలతో దేవదూతలు వ్యభిచరించారట. అందుచేత దేవుడు వారిని కటిక చీకటి గల బిలములలో బంధించి ఉంచాడట. ఈ సంగతి ఎప్పుడు జరిగింది? యూదా భక్తుని ద్వారా పరిశుద్ధాత్ముడు రాయించిన ఈ సంఘటన ఆదికాండం ఆరవ అధ్యాయంలోని దైవ కుమారులు నరుల కుమార్తెల వివాహం అని నమ్మటం కంటే హేతుబద్ధమైన సంగతి మరొకటి ఉండదు. అందుచేత దేవదూతలకు మానవ స్త్రీలకు కలిగిన సంకర సంతానమే నెఫీలులు. వారు అటు దేవదూతలు కారు, ఇటు మనుషులు కారు. అందుకే వారు విపరీతమైన బల పరాక్రమాలు, చాలా ఎత్తైన శరీరాలు కలిగి ఉండేవారు. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. అటువంటి శూరులకెల్లా పరాక్రమశాలి నిమ్రోదు. అందుచేత నిమ్రోదు నిస్సందేహంగా నెఫీలియుడే. అంటే అతడు ఒక మానవ స్త్రీకి ఒక దేవదూతకు పుట్టిన మిశ్రమ వ్యక్తి. నిమ్రోదు సాధారణ మానవుడు కాడు. అతడు సగం దేవదూత, సగం మానవుడు. అతడు తన జీవితకాలంలో ప్రపంచ సామ్రాజ్యాన్ని స్థాపించలేకపోయాడు. అతడు మళ్ళీ అంత్యకాలంలో అగాధ కూపం నుండి పైకి వస్తాడు. దశరాజ్య కూటమి నాయకుడైన సిరియా రాజు మృతదేహంలో ప్రవేశిస్తాడు. ఆ క్షణం నుండి అతడు అంతిమ అబద్ధ క్రీస్తుగా వ్యవహరిస్తాడు. అయితే ఇక్కడ మరొక మర్మం ఇమిడి ఉంది. ఆ అంతిమ అబద్ధ క్రీస్తును గూర్చి మాట్లాడుతూ లేఖనం నాశనపుత్రుడు, the son of perdition అని ప్రస్తావిస్తుంది. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో. అందుచేత నిమ్రోదు ఒక సాధారణ దేవదూత వలన కలిగిన సంతానం కాదు, కానీ సాక్షాత్తు లూసిఫర్ అనే పతనమైపోయిన ఒక ప్రధాన దూతకు, అంటే ఇప్పుడు సాతానని వ్యవహరించే ఒక గతకాలపు కెరుబుకు ఒక మానవ స్త్రీ ద్వారా జన్మించిన సంతానమే నిమ్రోదు అని ఈ రచయిత ప్రగాఢంగా నమ్ముతున్నాడు. ఆదాము హవ్వలు నిషిద్ధ ఫలాలను తిని పాపులైన పిమ్మట వారిని ఏదైనా తోటలో నుండి వెళ్ళగొట్టాక మునుపు దేవుడు సర్పంతో మాట్లాడుతూ, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును స్త్రీ సంతానమునకును వైరము కలగజేసేదను అన్నాడు. ఆ స్త్రీ సంతానం పురుష బీజం లేకుండా కేవలం స్త్రీ నుండి కలిగిన ప్రభు అయిన క్రీస్తే అని దాదాపుగా బోధకామన్యులందరూ అంగీకరిస్తున్నారు, బోధిస్తున్నారు. బాగానే ఉంది. అయితే స్త్రీ సంతానం ఒక వ్యక్తి క్రీస్తు అయ్యినప్పుడు సర్ప సంతానం కూడా ఒక వ్యక్తి కావాలి కదా. ఆ మాట స్పష్టంగా గమనించండి. నేను క్రీస్తు సంతానానికి సర్పానికి వైరం కలగజేస్తాను అని దేవుడు అనలేదు. స్త్రీ సంతానానికి సర్ప సంతానానికి వైరం కలగజేస్తానన్నాడు. ఒకానొక వ్యక్తి ప్రత్యేకంగా స్త్రీ సంతానం అని చెప్పుకున్నట్టే పలానా వ్యక్తి ప్రత్యేకంగా సర్పపు సంతానం అని చెప్పుకోవడానికి ఒక వ్యక్తి ఉండాలి కదా. ఆ వ్యక్తి ఎవరు మరి?
మనం ఇంతసేపు ధ్యానించిన విషయాలన్నీ క్రోడీకరించి ఆలోచించండి. సర్పం యొక్క సంతానం అనదగిన వ్యక్తి ఎవరు? క్రీస్తు విరోధి ఎవరు? అంత్యకాలంలో క్రీస్తు పట్ల, ఆయన సంఘం పట్ల వైరం ప్రదర్శించే వ్యక్తి ఎవరు? నిమ్రోదే. నిమ్రోదే సర్ప సంతానం. నిమ్రోదు సాతాను కుమారుడు. క్రీస్తు దేవుని కుమారుడు, క్రీస్తు విరోధి సాతాను కుమారుడు. దేవుడు తన కుమారుని సమస్తం మీదుగా మీద రాజుగా నియమించాడు. అలాగే సాతాను ఘటసర్పం కూడా తన కుమారుడైన అంత్యకాలపు నియంతకు పాతాళం నుండి పైకి వచ్చే నిమ్రోదు ఆత్మకు తన బలాన్ని, తన సింహాసనాన్ని, గొప్ప అధికారాన్ని ఇస్తాడని లేఖనం ప్రవచిస్తున్నది. ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం రెండవ వచనంలో. సాతాను తన సొంత సింహాసనాన్ని అంత్యకాలపు నిమ్రోదుకు ఎందుకు ఇస్తాడు? అతడు సాతాను సొంత కొడుకు కాబట్టి. ఆ అంత్యకాలపు నియంతకు కలిగిన మహాశక్తికి, బలానికి, అధికారానికి మూలం సాతానే అని భూ ప్రజలందరికీ స్పష్టంగా తెలిసిపోతుంది. ఆ కారణం చేతనే భూ జనులందరూ ఆ ఘటసర్పాన్ని, అంటే సాతానుని బహిరంగంగా ఆరాధిస్తారని కూడా లేఖనం నిర్ద్వంద్వంగా ప్రవచిస్తున్నది. అయితే క్రీస్తు యేసునందు రక్షింపబడిన వారు మాత్రం ఆ మృగానికి నమస్కారం చేయరు. ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదవచ్చు. మెట్టుకు మనం ఇంతవరకు వినిన దానంతటి సారాంశం ఏమిటంటే, అంత్యకాల ప్రపంచ ప్రభుత్వ స్థాపకులైన దశరాజ కూటమికి నాయకుడైన సిరియారాజు సింహాసనం కోసం జరిగే చిన్న పోరాటంలో మరణిస్తాడు. ఆ శరీరంలో సాతాను కుమారుడైన నిమ్రోదు ఆత్మ అగాధ కూపం నుండి పైకి వచ్చి ప్రవేశిస్తాడు. ఆ సంఘటనలో ఉన్న మోసాన్ని, మర్మాన్ని గ్రహించలేని భూనివాసులు అది సిరియా రాజు పునరుత్థానమని భ్రమించి బహుగా ఆశ్చర్యపడతారు. అయితే జీవగ్రంథంలో ఎవరి పేర్లు రాయబడి ఉన్నాయో అటువంటి విశ్వాసులు ఈ సంభవాలకేమో ఏమీ ఆశ్చర్యపడరు. వారికి ఈ విషయాలను ముందుగానే ఈ ప్రకటన గ్రంథ వ్యాఖ్యానం ద్వారా దేవుడే బయలుపరిచాడు. ప్రకటన పదిహేడు ఎనిమిది. ఇది ranjith ophir గారు చెప్పినటువంటి విషయం. ఈ మూడు రకాల సమాధానాలలో, మూడు రకాల బోధనలలో ఆఖరిది ఓఫీర్ గారు తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఓఫీర్ గారిని అబద్ధానికి జనకుడు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా పబ్లిక్గా వీడు మాట్లాడుతున్నాడు. వీడు ఒక పిచ్చికుక్క, ఫస్ట్ వీడు క్రిస్టియన్ కాదు, క్రైస్తవుడు కానే కాదు, దేవుని సేవకుడు అసలే కాదు, యేసు రక్తాన్ని దూషించినటువంటి దుర్మార్గుడు వీడు, యేసు రక్తాన్ని కాళ్ళతో తన్నినటువంటి దుర్మార్గుడు వీడు, యేసు మరియమ్మ రక్తము యేసులో ఉందని చెప్పి యేసును అపవిత్రునిగా చిత్రీకరించినటువంటి సాతాను పుత్రుడు వీడు. వీడు ranjith ophir గారిని గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. వీని యొక్క సంస్కారహీనమైనటువంటి బుద్ధి, కుళ్ళు కుళ్ళు బుద్ధి, ఇది మతోన్మాదుల నుంచి వీడు పునికి పుచ్చుకొని మాట్లాడుతున్నాడు. సంస్కారణ సంస్కారం లేనటువంటి ఒక పిచ్చి కుక్క వీడు, సంస్కారహీనుడు వీడు. పోనీలే వీడు ఒక బచ్చగాడు, వీనితో ఎందుకులే అని ఊరుకుంటా ఉంటే ఇష్టం వచ్చినట్టుగా మొరగడం అనేది ఇంకా ఎక్కువ చేస్తూ ఉన్నాడు. ఈ బుద్ధి లేని, తలకాయ లేని, తలకాయల గుజ్జు లేనటువంటి బుద్ధిశూన్యుడు వీడు. వీడు దేవుని కుమారులు ఉన్నారు, కొంతమంది శరీరేచ్ఛల వలన పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. బహుశా వీడు ఆ సంతతికి చెందినోడేమో. అందు ఎందుకంటే వీనికి ఏది సరిగా మాట్లాడనీకి రాదు, ప్రతీది వ్యంగ్యంగా, వెటకారంగా, సంస్కారహీనంగా మాట్లాడడము, రెచ్చగొట్టి మాట్లాడడం తప్ప ముందు వానిలో సమాధానం కనబడదు. బిత్తిరి సూపు, ఆగమాగం మాటలు.
వానిలో ఒక సమాధానం లేదు, ఒక స్పష్టత లేదు, అంతా ఆగమాగం గాయి గాయి మాట్లాడతాడు వీడు. వీడు ఓఫీర్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సంస్కారం లేనటువంటి కుక్క, శరీరేచ్ఛల వలన పుట్టినటువంటి వాడు ఎవడు ముందు దేవుని కొడుకు కాదు, దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఉన్నారు. మొదటి యోహాను యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ప్రభువు చెప్తారు ఏమండి, అట్లా పుట్టాడేమో బహుశా వీడు. శరీరేచ్ఛల వలన కొందరు పుడతారు, మానుషేచ్ఛల వలన కొంతమంది పుడతారు. అలా పుట్టినటువంటి వాళ్ళకే ఇలాంటి బుద్ధి ఉంటుంది. ఊకే ఎంతసేపు అవతల వాళ్ళని ఇలా అవమానించి మాట్లాడాలి, వక్రీకరించి మాట్లాడాలి, వ్యంగ్యంగా మాట్లాడాలి, వాళ్ళని తిట్టి ఏదో కొంతమంది వ్యూవర్స్ కొరకు కొన్ని వీడియోలు చేసుకోవాలి, వాళ్ళని తిడుతూ వెకిలి చేష్టలు చేస్తూ, లేకపోతే వాళ్ళని దుర్భాషలాడుతూ మాట్లాడుతూ కొన్ని తమ్మునిల్స్ పెట్టుకోవాలి అనేటువంటి ఏం కకృతిరా ఇది? ఏం కకృతిరా? ఏమ్రా జాన్పాలు, ఏమ్రా ఇది ఈ పిచ్చి కూతలు? మానవ మానవారా దేవుడు నరకం లేచేదాకా ఏమొచ్చిందిరా దీంతో నీకు? ఏమొచ్చింది? చదివినావా నువ్వు యుగాంతం బుక్ చదివినావా? ఏముందో చదువు చూసినావా? అందులో ఆల్రెడీ మూడు సిద్ధాంతాలు ఎప్పటి నుంచో ఉన్నాయిరా. అందులో ఒక సిద్ధాంతం నేను చూస్ చేసుకున్నానని ఓఫీర్ గారు చెప్పారురా. ఇప్పుడు ఓఫీర్ గారిని నువ్వు ఈ మాట అంటున్నావంటే ఆల్రెడీ అది అంతకుముందే గొప్ప గొప్ప భక్తులైతే నమ్మారో వాళ్ళని కూడా అందరిని అంటున్నావు కదా నువ్వు. అంత గర్వం ఎందుకు నీకు? అటువంటి అమర్యాద మాటలు ఎందుకు నీకు? అంత వ్యంగ్యం ఎందుకు నీకు? అంత వెటకారంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అంటే దయ్యం బట్టి ఇస్తేనే తప్ప ఇట్లా మాట్లాడేవాడు. సంస్కారం నేర్చుకోరా. నువ్వు క్రిస్టియనే కాదు, క్రిస్టియన్ అని ఎందుకురా డబ్బా కొట్టుకుంటున్నావు? ఆ నమ్మేటోళ్ళు కూడా ఎంత బుద్ధి లేని వాళ్ళు అంటే, ఆ చూసేటోళ్ళు కూడా ఎంత కామన్ సెన్స్ లేదంటే, అరే యేసు రక్తము అపవిత్రమైందని వాడు చెబుతూ ఉంటే వాడు నమ్ముతున్నది ఇంకొక యేసు నమ్ముతున్నాడు, వాడు ఇంకొక యేసునే వేరుగా నమ్ముతున్నాడు. వాడు క్రిస్టియన్ కాదురా బాబు, ముందు ఇది గ్రహించండి. వాడు సేవకుడు కాదు, వాని గురువెవడు, వాడు ఏడ నేర్చుకున్నాడు బోధ? ఈనాడు మతోన్మాదులు కూడా బైబిల్ చదువుకుంటే బైబిల్లో తప్పులు ఉన్నాయని ఎట్లయితే మాట్లాడుతున్నారో, వీడు ఇతర పాస్టర్లను, ఇతర విశ్వాసులను, ఇతర క్రైస్తవులను ఇదే తిడతా ఉంటాడు. వీని పని అది. వాని ముఖంలో కలుందా? వాని ముఖంలో సమాధానం ఉందా? వానికి రక్షణానందం ఉందా అసలు? వాడు వాని వెకిలి నవ్వు, వీంది ఒక బ్రతుకు అవింది, వీంది ఒక బ్రతుకు అవింది. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోకుండా కొంచెం నన్ను ఇంటర్వ్యూ చేయండి, కొంచెం ఇంటర్వ్యూ చేయండి అని చెప్పేసి అడుక్కో అడుక్కొని తిరిగేటోడు వీడు. సోషల్ మీడియాలో వీడు మాట్లాడుతూ ఉన్నాడు. సంస్కారహీనుడు, సంస్కారం లేనటువంటి బుద్ధిహీనుడు. అటువంటి వాళ్ళను కొంతమందిని గుంపును ముందర పెట్టుకొని అటువంటి సంస్కారం లేని వాళ్ళను తయారు చేస్తున్నాడు వీడు. బహుశా వాళ్ళు కూడా సంస్కారం లేనట్టున్నది వాళ్ళకు. మరి అడు అడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే అడగాల్సి ఉండే కదా.
ఎందుకు అడగట్లేదు అంటే వీడు సంస్కారం లేనోడు, ఇంకో కొంతమంది సంస్కారం లేనటువంటి వాళ్ళని వీడు తయారు చేస్తున్నాడు అనమాట. అంటే ఇది చాలామందికి నచ్చుతుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకోరా, మారు మనస్సు పొందు, యేసు రక్తం పరిశుద్ధమైందని ఒప్పుకో, అప్పుడే నీకు రక్షణ. లేకపోతే నువ్వు పోయేది నిత్యాగ్ని గుండమే, నరకమే, నీకు రక్షణ లేదు. రక్షణ ఉన్నదని నువ్వు భ్రమపడుతున్నట్టు అదంతా కూడా అబద్ధం, అదంతా కూడా నువ్వు మోసపోతున్నావు. నిన్ను పట్టింది ఖచ్చితంగా వెయ్యి శాతం సైతాన్ పట్టింది నీకు. అందుకే నీ మాటలలో స్పష్టత లేదు, నీ తొందరపాటుతోని అనేక మందిని నువ్వు హర్ట్ చేస్తున్నావు. దేవుని ఆత్మ ఉంటే ఎవడు అట్లా చేయడు, అట్లా మాట్లాడు. నీలో వెయ్యి శాతం సైతాన్ ఆత్మ ఉంది కనుక నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. ఇక నేను బుద్ధి తెచ్చుకో, లేకపోతే దేవుడు గట్టిగానే గడ్డి పెడతాడు నీకు, గట్టిగానే బుద్ధి చెప్తాడు నీకు. సైతానుని వెంబడేసుకొని ఎన్ని రోజులు నువ్వు దుంకుతావో వానికి నీకు ఇద్దరికి మూడుతుంది దేవుని చేతి. ఇక నేను సరి చేసుకొని బతుకు, వాడిని ఎవడి వెంబడించకండి, యథార్థవంతులైతే వెంబడించకండి. లేకపోతే సైతాన్ గాని గుంపులో వీడు కలిసిండు, వీనితో పాటు ఇంకెవరైనా కలుస్తా అంటే పోయి దుంకున్నారు, పోయి నరకంలో వాడు.